శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ తీయని బంధం. రచన కె.వి.లక్ష్మణరావ్ గారు, గలం జయశ్రీ. ఈ కథ నవతెలంగాణ ఆదివారం సోపతి పత్రికలో ప్రచురింపబడిన కథ. ఇక కథలోకి వెళితే, అర్ధరాత్రయ్యింది. దిక్కున మంచం మీద నుంచి లేచాను. బెడ్లైట్ వెలుగుతూనే ఉంది. చుట్టూ చూశాను. అలివేని నిద్రపోతోంది. హమ్మయ్యా అనుకున్నాను. చడీ చప్పుడు కాకుండా మంచం మీద నుండి జాగ్రత్తగా దిగాను. గోడ గడియారంలో తిరుగుతున్న ముల్లుల శబ్దం బాగా వినపడుతోంది. అందరూ నిశ్శబ్దంగా ఉన్నప్పుడు మాత్రమే అలా వినపడుతుంది కదా అనిపించింది. హాల్లోకి వచ్చాను. వెనక్కి చూశాను. అలివేని ఇంకా పడుకునే ఉంది. నా పనికి ఆటంకం లేదనుకుంటూ హాల్లో నుండి ముందుకి కదిలాను. పిల్లి కంటే మెల్లగా అడుగులు వేస్తూ వంటగదిని చేరాను. దగ్గరగా వేసిన తలుపుని నెమ్మదిగా తీశాను. లైట్ వేశాను. గోడమీదే తచ్చాడుతున్న బల్లి నన్ను చూసి పక్కకు తప్పుకుంది. బల్లి చూసినా అలివేనితో అది చెప్పలేదుగా. లోపల నవ్వుకుంటూ అలమారు తలుపు తీశాను. అక్కడ పెట్టెలో ఉన్న తీపి వంటకాలను చూడగానే జిహ్వ లేచొచ్చింది. లాలాజలం ఊరింది. కాకినాడ కాజాలు, ఆత్రేయపురం పూతరేకులు లాంటి తీపి వంటకాలెన్నో. ఒక్కటేమిటి, అన్నీ చౌలూరించేవే. అనకూడదు గాని తీపంటే ఎంతిష్టమో నాకు. నలభై ఏళ్ళు ఉపాధ్యాయ వృత్తిలో పనిచేసి పదవీ విరమణ చేసిన నాకు ఏ రోగమూ లేదు. ఏమిటో రిటైర్ అయ్యాక ఖాళీ ఎక్కువైంది. రెండు కాళ్ళు నెల రోజులుగా విపరీతంగా లాగడం మొదలుపెట్టాయి. అరికాళ్ళు తిమ్మిరెక్కడం, ఆకలి ఎక్కువగా వేయడం, ఇన్ని మార్పులు ఒకేసారి వచ్చాయంటే శారీరకంగా ఏదో మార్పు జరిగినట్టే. ఆ మార్పే నాకు మధుమేహం రావడం. డాక్టర్ వాకింగ్ తప్పదన్నారు. స్వీట్ తినడం తప్పన్నారు. కాఫీ షుగర్ లేకుండా తాగమన్నారు. ఇన్నాళ్ళు పిల్లలకు పాఠాలు చెప్పిన నాకు వాళ్ళు జాగ్రత్తలు చెబుతూ పాఠం చెప్పేసరికి నవ్వుకున్నాను. డిగ్రీలు తీసుకున్నారు కదా, వాళ్ళకేం, వాళ్ళెన్నైనా చెబుతారు. ఆరు దశాబ్దాలుగా తీపి అలవాటైన నాలుకకు తీపి చూపించకుండా ఉండగలమా? ఉండతరమా? కాని చక్కెర లేకుండా చక్కగా బ్రతికేస్తా అంటూ ఇంట్లో వాళ్ళందరి ముందు చక్కెర శపథం చేశాను. ఇక ఆ రోజు నుండి నాకు కష్టాలు మొదలయ్యాయి. చక్కెర లేని కాఫీతో న్యూస్ పేపర్ చదవలేకపోతున్నాను. తీయని తీపి బాధలు కాఫీతో మొదలు. అలివేని బొబ్బట్లు చేయడంలో నేర్పరి. బూరెలు వండితే బుట్టలో పడిపోవాల్సిందే. కాజా చేస్తే కాకినాడ దిగిరావాల్సిందే. అన్నీ చేస్తుంది. అడిగిన వెంటనే పెడుతుంది. ఇప్పుడవన్నీ బంద్ చేసేసింది. జీడిపప్పు లేకపోయినా పాయసం తాగేయొచ్చు. కానీ చక్కెర లేని పాయసం తాగడం అంటే పెద్ద శిక్షే అనిపించింది.
మొన్న మనవడి పుట్టినరోజున ఇంటిల్లపాది చక్కెరతో చేసిన చిక్కని పాయసం తాగారు. నాకు మాత్రం షుగర్లెస్ అంటూ ఇచ్చారు. ఒక్క చెంచాడు బలవంతంగా తాగినా కూడా గొంతు దిగలేదు. నాలుక ముందుకు రావడం లేదు. ఎవరూ చూడకుండా సింకులో షుగర్లెస్ పాయసం పారబోసి అందరి ముందు పాయసం తాగినట్టుగా నటించాను. అలివేని, ఒక్క చెంచాడు చక్కెరున్న పాయసం ఇవ్వవే గోముగా అడిగాను. అలివేని నాకేసి జాలిగా చూస్తూ మనవడి పుట్టినరోజు కదా అంటూ ఒక్కటే ఒక చెంచాడిచ్చింది. అంతే, నా నాలుక బుట్ట తీయగానే బుసకొట్టే పాములా ముందుకే వచ్చింది. తీపిని ఆస్వాదించింది. తీపి లేకుండా బ్రతికే బ్రతుకు ఒక బ్రతుకేనా అనిపించింది ఆ క్షణంలో. అప్పటి నుండి రక్తం రుచి మరిగిన పులిలా ఇంట్లో వాళ్ళందరి కళ్ళు కప్పి వాళ్ళు పడుకున్న తర్వాత గోడ దూకి వచ్చే దొంగలా సమయం కోసం ఎదురుచూడసాగాను. మొన్న ఆదివారం మధ్యాహ్నం ఇంట్లో వాళ్ళందరూ పడుకున్నప్పుడు వంటింట్లోకి పోయాను. ఇదే సరైన సమయం అనుకుంటూ కాజా నోట్లో పెట్టుకోపోయాను. అంతే, పోలీసులా మా అబ్బాయి వచ్చాడు. నాన్నా అంటూ అరిచాడు. పెద్దవారు మేము తప్పు చేస్తే మాకు బుద్ధి చెప్పాలి, మీరే తప్పు చేస్తే ఎలా అంటూ కాజాని లాక్కున్నాడు. అప్పుడు అలివేనికేసి సూటిగా చూడలేక తల దించుకుంటూ బయటికి నడిచాను. అమ్మా, ఇక నుండి స్వీట్స్ ఇంట్లో చేయకు, అభి కోసం బయట ఎన్నో దుకాణాలున్నాయి, అక్కడ కొంటాను అన్న మా వాడి స్వీట్ వార్నింగ్ నా దృష్టి దాటిపోలేదు. ఆ రోజు నుండి కొడుకు, కోడలు, అలివేని విడతల వారీగా ఒళ్ళంతా కళ్ళు చేసుకొని నన్ను గమనించసాగారు. పగటిపూట తీపి తినడం పగటికలేనని నాకర్థమైంది. సాయంత్రం అలవాటులో భాగంగా ఈవినింగ్ వాక్ కోసం గాంధీ పార్కుకు బయలుదేరాను. అప్పటికే రోజూ నాతో పార్కులో వాకింగ్ చేసే నా మిత్రులు, నా వయసే ఉన్న నారాయణ, మిలిటరీలో పనిచేసి రిటైర్ అయిన అచ్యుతం, రెవెన్యూలో పనిచేస్తున్న సత్యం నా కోసం అన్నట్టుగా ఎదురుచూస్తున్నారు. పార్కులో గాంధీ బొమ్మకు ఒకవైపుగా నిల్చున్నారు. ఏం పురుషోత్తం, చక్కెర వ్యాధి వచ్చిందటగా? అచ్యుతం అడిగాడు నాతో కలిసి నడుస్తూ. పన్నెండేళ్లు దాటాక యవ్వనం, అరవై ఏళ్లు దాటాక చక్కెర వ్యాధి రావడం కామన్, ఇందులో వింతేముంది? నా వెనకే నడుస్తున్న నారాయణ నన్ను సమర్థిస్తున్నట్టుగా అన్నాడు. మరి మీ వయసు అరవై దాటింది కదా, మీకింకా రాలేదే? నారాయణను దాదాపు వెక్కిరిస్తున్నట్టుగా అడిగాడు అచ్యుతం. అది నా అదృష్టం. ఏం చెప్పాలో తెలియక అలా అనేశాడు నారాయణ. అంటే పురుషోత్తం నేను దురదృష్టవంతులమనా? వెంటనే చెక్ పెట్టాడు అచ్యుతం. ఇక లాభం లేదనుకొని ఒక నవ్వు నవ్వాడు నారాయణ. అచ్యుతం నాతో, పురుషోత్తం, పొరపాటున కూడా లడ్డూ గిడ్డు అంటూ గడ్డి కరవకు, జిహ్వ లాగితే జిందగీ మొత్తం క్లోజ్, జాగ్రత్త చాలా అవసరం.
అచ్యుతం మాటలతో జేబులో ఉన్న మడత కాజాని మడతపెట్టి తెచ్చుకున్న కవర్ని జాగ్రత్తగా బయటికి తీశాను. యూజ్మీ అని ఉన్న డస్ట్బిన్ బొమ్మలో పడేసి చేతులు దులుపుకున్నాను. కాసేపు అందరం కలిసి నవ్వుతూ నడిచాం. గంట తర్వాత ఎవరిళ్లకు వాళ్ళు బయలుదేరాం. పురుషోత్తం, వ్యాధికి మనం లొంగకూడదు, ఆ వ్యాధే మనకు లొంగాలి. నన్ను ఆదర్శంగా తీసుకోమంటూ మళ్లీ జాగ్రత్తలు చెప్పాడు అచ్యుతం. ఆ ఒకటి రెండు సార్లు తింటే చచ్చిపోతామా అంటూ అచ్యుతం మాటల్ని మనసులో తేలికగా తీసిపారేశాను. ఎప్పుడూ లేనిది నారాయణ నా వెంట వస్తుంటే ఈరోజు నా కూడా నా దారిలో వస్తున్నావు, ఏమిటి స్పెషల్ అడిగాను. నువ్వు డస్ట్బిన్లో మడతకాజా పడేయడం చూశాను అన్నాడు భుజంపై చేవేస్తూ. ఏం అలివేనికి ఆ విషయం వచ్చి చెబుతావా? చిరుకోపంతో అడిగాను. ఉడుక్కోకురా, నువ్వెళ్లే దారిలో బద్రీ స్వీట్ షాప్ ఉంది కదా, ఉంటే ఇంటికి చుట్టాలొచ్చారు, స్వీట్స్ కొని ఇంటికి పట్టుకెళ్ళాలి కారణం చెప్పాడు. అదే షాప్లో స్వీట్ కొని జిహ్వకు తృప్తి కలిగేలా తినాలనుకున్నాను. వీడి పుణ్యమా అని అది కూడా తీరడం లేదు. ఈ అర్ధరాత్రి ఇంట్లో వాళ్ళ కన్ను కప్పైనా సరే స్వీట్ తినాలనే నిర్ణయించుకున్నాను. అదే ఆలోచనతో అందరికంటే ముందుగా పడుకున్నట్టుగా నటించాను. పంచాంగంలో మంచి రోజు కోసం ఎదురుచూస్తున్నట్టుగా అర్ధరాత్రి దాటాక లేచి నా జిహ్వ చాపల్యం తీర్చుకోవాలని అనుకున్నాను. నరంలేని నాలుక కోరిక తీర్చాలనుకున్నాను. చేతిలో జారిపోయే పూతరేకును తీసుకోగానే లాలాజలం ఊట బావిలా ఊరింది. తీపి తినకుండా బ్రతకడం కంటే తీపి తిని చచ్చిపోయినా జన్మ ధన్యమైనట్టేననిపించింది. పూతరేకు నోట్లో పెట్టబోయాను. అంతే, తాతయ్య అంటూ ఆరేళ్ల నా మనవడి పిలుపు. కాపీ కొడుతూ పరీక్ష రాసే పిల్లాడు టీచర్కి పట్టుబడ్డట్టుగా నా అభికి అడ్డంగా దొరికిపోయాననిపించింది. దొంగతనం తప్పు అంటూ రోజూ కథల్లో చెబుతావ్, అటువంటిది నువ్వు దొంగలా ఇలా చేయవచ్చా? వాడు అమాయకంగా నాకేసి చూస్తూ అడిగాడు. ఆరి బడవా, బామ్మ పక్కన పడుకున్నావనుకున్నాను, ఎప్పుడు లేచావ్? మాట మారుస్తూ అడిగాను. వాడు నా చేతిలో ఉన్న పూతరేకు లాక్కుంటూ, రాత్రి నేను నీ కథ వింటూ పూతరేకు తింటుంటే నువ్వు నాకేసి విచిత్రంగా చూశావు, నాకంటే ముందుగా పడుకున్నావు, అనుమానమొచ్చింది, అందుకే లేచాను అన్నాడు. నేను ఒక్కసారిగా మోకాళ్లపై వంగుతూ అభిని దగ్గరికి తీసుకున్నాను. ఒక్క స్వీట్ తింటాను, ఎవ్వరితో చెప్పకు, ఈరోజు నీకు మరో గొప్ప కథ చెబుతాను సరేనా అంటూ లంచం ఇవ్వబోయాను. తాతయ్య, నాకు రోజూ నువ్వు చెప్పే కథలిష్టం, బడిలో స్నేహితులకు కూడా చెబుతాను, నీతో ఆడుకోవడం ఇంకా ఇష్టం. నువ్విలా తీపి తింటే నీకు జబ్బెక్కువ అవుతుందని బామ్మ చెప్పింది, తినకుండా చూడమని కూడా అంది. ఒక్కటి తింటే ఏమీ కాదు అంటూ వాడిని వారించాను.
కడవలో పాలు పాడైపోవడానికి ఒక్క ఉప్పురాయి చాలని ఒక కథలో నాకు నువ్వు చెప్పావు. నువ్వంటే నాకిష్టం, నువ్వంటేనే ఇష్టం అన్నాడు. నువ్వు ఎన్ని చెప్పినా స్వీట్స్ తింటాను మనవడితో అన్నాను. అయితే తాతయ్య, సృష్టిలో బాగా తీయనైనదేది అడిగాడు. సమాధానం చెబితే తినవచ్చా? చిన్నపిల్లాన్ని చిన్నపిల్లాల్లా అడిగాను. ఓ తప్పకుండా అన్నాడు. తేనె అని చెప్పాను. మరి తేనె కన్నా తీయనిది? మళ్ళీ అడిగాడు. స్నేహం టక్కున చెప్పాను. స్నేహం కన్నా తీయనిది పెడతాను, స్వీట్ తినకుండా ఉంటావా? మాట ఇమ్మన్నట్టుగా చేయి చాపుతూ అడిగాడు. ఏమై ఉంటుందా నన్న ఆత్రంలో అయితే పెట్టు అన్నాను. అంతే, అమాంతం వాడి చిట్టి పెదాలతో నా చెక్కిలిపై ముద్దు పెట్టాడు. అసలు కన్నా వడ్డీ తీపి, కొడుకు కన్నా మనవడు మరింత తీపి. ఇక వాడిచ్చిన ముద్దు మరింత తీపిగా అనిపించింది. అప్రయత్నంగా కళ్ళు తడిబారాయి. నరంలేని నాలుక కంటే మనవడి ముద్దుతో వచ్చిన చర్మస్పర్శ నాకు తీపిరుచి తెలిపింది. అంతే, ఆ క్షణంలో కృత్రిమంగా ఉండే తీపిని వదిలేశాను. ఆ రోజు నుండి మనవడి ముద్దులో ఉన్న తీపిని ఆస్వాదించాలని అనుకున్నాను. మనవడా, నీ ముద్దు కంటే తీయనిది సృష్టిలోనే లేదురా, మనది తీయని బంధం అన్నాను నవ్వుతూ. వాడి చేయి పట్టుకొని బెడ్రూంలోకి నడిచాను. ఇంతటితో జయశ్రీ వినిపించిన కె.వి.లక్ష్మణరావు గారి కథ తీయని బంధం సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.